ఇప్పుడు మన నుంచి మళ్ళా ఒక కొత్త హీరో వచ్చిండు, ఏక నెంబర్. పిల్లగానికి ఏడ ఇంత మచ్చు మైల లేదు, ఉపాసం ఉన్నాడో ఉప్పుడున్నాడో ఇంతవరకు ఒక మచ్చు మైల లేదు. అనిల్ అంటే నీళ్ళ లేక అందరితోని కలిసిపోతాడు.
ఆ నీళ్ళు నీళ్ళే,
ఆయన ఇల్లు అంతటిగా
నీళ్ళే, అది ఏడవైనా అన్న అన్న కలిసిపోతుంది అది.
అంతే. ఆయన ఇల్లు మంచిగానే ఆనకాలంలో వచ్చింది ఆయన. ఇక ఏ శివ అంటే ఇప్పుడు మోతేవారి శివ అనేటట్టు అయింది. శివ ఎవరు డైరెక్ట్గా అన్నారంటే మోతేవారి శివ అంటే దిల్ రమేష్.
Motha
అట్లా ఫెయిల్ర్ వస్తాయి చూడు కొన్నిటికి,
Dil Raju, Dil Raju sir.
అట్లా ఆ ఫెయిల్రు మోతేవారి శివ. రీ అనేది మంచి రీ చాలా పవర్ఫుల్, బిత్తిరి.
ఏ
Re release కూడా బాగానే అవుతున్నాయి,
రీ రిలీజ్.
బాగా హిట్ అవుతున్నాయి.
Thank you అన్న.
ఇంకా నీకు ఎస్కు లేదు, అంత సస్కెస్లు. ఇక
ఈసారి నువ్వు మాత్రం టైం ఇవ్వాలన్న, నిన్ను వినాలి ఫస్ట్.
నన్నా తిండు ఇంకా, ఇగో నేను ఇంకా ఎండిపోతాను, ఇంకెంత వింటావు
అన్న లేదు, నువ్వు మంచిగా, నువ్వు కొద్దిగా చబ్బికి కావాలి, అప్పుడు విండుదాం.
ఇక నువ్వు తాగుడే తప్ప అంటే ఇంకేం చేయాలి? నేను తినుడు కూడా ఉండేటట్లేదు. రాను రాను నేచర్ నేచర్ అనుకుంటా నేచర్ అంటేనే పోతున్నా నేను, నేచర్ను పట్టుకున్నా.
ఆకులలో తింటే.